సామాన్యుడికి అర్థమయ్యే విధంగా ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టొద్దు అని ఒక పెద్ద మనసుతో దేశవ్యాప్తంగా సుమారు 18 రాష్ట్రాలు మన అధికారుల్ని పంపించి, ఏ రాష్ట్రంలో అయితే మంచి అంశాలు చట్టంలో ఉన్నాయో ఆ చట్టంలో ఉన్న ఆ రాష్ట్రాల్లో మంచి అంశాలన్నిటినీ తీసుకొచ్చి ఈ భూభారతి చట్టాన్ని సుమారు 9 నెలలు మేధా మథనం చేసి, అనేక మంది మేధావుల సూచనలు, సలహాలు తీసుకొని, అనేక మంది రిటైర్డ్ ఆఫీసర్లు, అనుభవజ్ఞులైన రైతన్నలు, ఇంకా మంచి సలహాలు ఎవరిచ్చినా చివరికి ఆనాడు 2020 చట్టం తయారు చేసిన నాయకులు, ఈనాడు ప్రతిపక్ష నాయకులు మంచి సలహాలు ఇస్తే వాటిని కూడా కలుపుకొని అసెంబ్లీలో బిల్లు రూపంలో పెట్టి ఆ బిల్లుని పాస్ చేసే నాడు ఈ బిల్లు పాస్ అయితే ఆనాటి ప్రబుద్ధులకి ఎక్కడ ప్రమాదము చుట్టుకుంటుందోనని బిల్లు పాసు కాకుండా కూడా ప్రయత్నము చేసిన పేదోడు బాగోగులే మన ఇందిరమ్మ ప్రభుత్వానికి ముఖ్యమని తలంచి ఈ భూభారతి ఆర్డీఓ గారి స్థాయిలో కొన్ని, అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని, ఇంకా మిగిలితే కూడా.